Karimnagar చెందిన ఐదేళ్ల చిన్నారి సంఖ్యపల్లి లిప్సిక అనర్గళంగా వివిధ దేశాల కరెన్సీస్ని నేర్చుకొని కంఠతం చేసి అందరినీ అబ్బురపరిచింది. కంట్రీస్ కరెన్సీ చెప్పిన అతి చిన్న చిన్నారిగా గోల్డెన్ స్టార్ రికార్డు సొంతం చేసుకుంది. స్థానిక చేంజ్ మెమొరీ అకాడమీ సమ్మర్ క్యాంప్లో శిక్షణ పొందుతున్న సమయంలో ఈ చిన్నారి చిన్న వయసులోనే జీకే, రాష్ట్రాలు, రాజధానులు మరియు ఇతర అంశాలపై ప్రతిభ చూపడంతో వాటిని నేర్పించి కంట్రీస్ కరెన్సీస్లో శిక్షణ ఇచ్చినట్లు ప్రముఖ మెమొరీ ట్రైనర్ డాక్టర్ వేణుకుమార్ తెలిపారు. ఐదేళ్ల ప్రాయంలో ఇంత అద్భుతం కనబరిచిన ఈ చిన్నారి గోల్డెన్ స్టార్ వరల్డ్ రికార్డును కైవసం చేసుకుంది. స్థానిక సాధనా స్కూల్లో యూకేజీ చదువుతున్న ఈ చిన్నారి ఇంతకు పూర్వం ఏరియా లెవెల్ మరియు డిస్టిక్ లెవెల్లో నిర్వహించిన ఎన్నో జీకే మరియు టాలెంట్ కాంపిటీషన్లో లిప్సికా అవార్డ్స్, మెడల్స్ పొందినట్లు వారు తెలియజేశారు. కంట్రీస్ కరెన్సీ తెలిసిన అతి చిన్న వయసున్న చిన్నారిగా తమ పాప రికార్డులకెక్కడం తమకెంతో గర్వంగా ఉందని లిప్సికా తల్లిదండ్రులు శ్రావణి, విష్ణు హర్షం వ్యక్తం చేశారు. చిన్నారిని ఇంత అద్భుతంగా శిక్షణ ఇచ్చి తీర్చిదిద్దిన ట్రైనర్ డాక్టర్ వేణుకుమార్ను కృతజ్ఞతలు తెలిపారు. ఇలాంటి విజయాలు తమ చిన్నారి ఇంకా ఎన్నో సాధించాలని వారు ఆకాంక్షించారు. చేంజ్ మెమొరీ అకాడమీ శిక్షణలో భాగంగా మెమొరీ, జీకే, చేతిరాత, Rubik's cube, chess, speed maths, English, spell bee మరియు ఇతర అంశాలలో పిల్లలకు శిక్షణ ఇస్తూ ఎంతో మంది విద్యార్థులను రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయి అచీవర్స్గా తీర్చిదిద్దడం తమకెంతో ఆనందంగా ఉందని, నేడు ఐదేళ్ల చిన్నారి లిప్సికా అవార్డు తమకు ఎంతో గర్వకారణమన్నారు. Karimnagar కు చెందిన చిన్నారి కంట్రీస్ కరెన్సీ తెలిసిన అతి చిన్న వయసున్న చిన్నారిగా గుర్తింపు పొందడం తమకెంతో గర్వకారణమని వారు ఆనందం వ్యక్తం చేశారు. ఈ అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమంలో change memory academy director Tirupati, Ashok Samrat, Harish Kumar, Akhil, Sadanandam మరియు బంధుమిత్రులు పాల్గొన్నారు.
Lipsika.
Class?
K G two.
India, Indonesia, Iran, Iraq, Israel, Japan, Jordan, Kazakhstan,
Rupee, Rupiah, Riyal, Dinar, Shekel, Yen, Dinar, Somali, Dinar, Song, Ratlip, Pound, Ringgit, Rufiyaa, Dutch, Tak, Rupee, Nakayawand, Riyal, Rupee, Peso,
Kuwait, Kyrgyzstan, Laos, Lebanon, Malaysia, Mal- Maldives, Mongolia, Myanmar, Nepal, North Korea, Oman, Pakistan, Palestine, Philippines, Qatar.
Peso, Riyal.
Okay, నమస్కారం సార్. నా పేరు విష్ణు. మా విలేజ్ వచ్చి రత్నగిరిపల్లి, మాచారెడ్డి మండల్, కామారెడ్డి డిస్టిక్. యాక్చువల్గా మేము ఇక్కడ మ్, శక్తి టెంపుల్ దగ్గరలో ఉంటాము. సో సమ్మర్ క్యాంప్ టైంలో కంటే ముందు మా బాబుని ఇక్కడే స్కూల్లో చదివించడం జరిగింది. సో ఆ టైంలో sir Venu sir, doctor Venu sir ఆ, చెప్పే స్కిల్స్ గట్రా మేము తెలుసుకోవడం జరిగింది. బయట నుంచి కూడా మేము పర్సనల్గా కూడా మేము ఎక్స్పీరియన్స్ చేశాము. సో ఇంతకంటే ముందు మా పాప వచ్చి states and capital, India states and capital చెప్పేది, యాక్టివ్గా ఉండేది. సో దా సార్ దగ్గరికి వస్తే ఇంకొంచెం బెటర్ ఎడ్యుకేట్ అనేది అవుతుంది అని చెప్పేసి అని సార్ దగ్గర వచ్చి కలవడం జరిగింది. సార్ కూడా మంచిగా చాలా మట్టుకు ట్రైన్ చేసి, సో ఏదన్నా ఒక అవార్డ్స్కి కానీ, సో తనకి గుర్తుండేలాగా ఏదైనా చేద్దాము, అలాగే మైండ్ మెచ్యూరిటీ కూడా కొంచెం స్కిల్స్ అనేది పెంచుదాం అని చెప్పేసి సార్ రిఫర్ చేయడం జరిగింది. సో ఆ టైంలో సార్ రిఫర్ చేశారు, ఇలా కంట్రీ అండ్ కరెన్సీస్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అని. So special thank to doctor Venukumar sir, చాలా చాలా రుణపడి ఉంటాం సార్ మీకు. అంటే మేము ఇంతవరకు ఇలాంటి స్టేజ్ ఎప్పుడు మేము ఎక్స్పీరియన్స్ చేయలేదు, మా పాప వల్ల ఇలా జరిగింది. దానికి కారణం doctor Venukumar sir. Thank you so much sir.
Thank you sir.
నేను doctor Venukumar, trainer in memory and soft skills. Lipsika five years చిన్న పాప, యూకేజీ చదువుతోంది తను. అయితే సమ్మర్ క్యాంప్లో తను ట్రైనింగ్ కోసమని ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఈ పాప జీకే తర్వాత కొంచెం స్టేట్స్ క్యాపిటల్స్ ఇలాంటి కాన్సెప్ట్స్లో తను చాలా మంచి ఇంట్రెస్ట్ చూపించడంతో మేమేంటంటే కొంచెం స్పెషల్గా ఏదైనా ఒక ఈవెంట్ ట్రై చేద్దాము అని కంట్రీస్ అండ్ కరెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాటిపైన కొంత ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే కంట్రీస్ అండ్ కరెన్సీస్ మొత్తం కూడా తను నేర్చుకుంది ఇవాళ. అండ్ దాంతోపాటు కొన్ని కాంపిటీషన్స్ కూడా, టాలెంట్ హంట్ తర్వాత వచ్చేస్తే డిస్ట్రిక్ట్ లెవెల్ జీకే కాంపిటీషన్స్కి కూడా కొన్నింటికి పంపించడం జరిగింది. దాంట్లో కూడా తను విన్ అయ్యి రావడంతో మేము ఏదైనా అవార్డుకి అప్లై చేస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళ పేరెంట్స్ సహకారంతో శ్రావణి మేడం తర్వాత విష్ణు సార్ వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా ఎంతో ప్రోత్సాహం అందించడంతో ఏంటంటే మేము అప్లై చేశాము. గోల్డెన్ స్టార్ వరల్డ్ రికార్డ్ ఫోరంలో ఇవాళ పాపకు చోటు దక్కడం మా karimnagar జిల్లా నుంచి మాకెంతో గర్వంగా ఉంది. ఇవాళ మా విద్యార్థిని అతి చిన్న వయసున్న చిన్నారి, కరెన్సీస్ కంట్రీస్ తెలిసినటువంటి అతి చిన్న వయసున్న చిన్నారిగా గుర్తింపు పొందడం అనేది మాకెంతో గర్వకారణము. చేంజ్ మెమరీ అకాడమీ తరఫున we bless the child and we wish the child should achieve many more such awards and rewards.
How many countries?
Almost fifty plus countries currencies ఇప్పుడు చెప్పడం జరిగింది. ఆస్ట్రేలియన్ కాంటినెంట్ వచ్చి తనకి కన్ కాంటినెంట్ వైజ్గా చేస్తూ ఉన్నాం అనమాట. ఇప్పుడు ఇంకా కూడా తను she is getting trained and దాంట్లో ఇప్పుడు ఈ చిన్న కేటగిరీ ఏజ్ చిన్నది కాబట్టి ఏంటంటే ఇక్కడికే వాళ్ళది రికార్డ్ కింద కన్సిడర్ చేసేసి మాకు అది అవార్డు పంపించడం జరిగింది. And we are very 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 proud of our little star Lipsika. I'm Doctor Venukumar, international trainer in memory and soft skills, Change Memory Academy.